ఈ దినం కొరకు దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. ఈ దినం కొరకు దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే లూకా సువార్త ఐదు ఐదో వాక్యం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి లూకా సువార్త ఐదు.
సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు.
సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకు ఏమీ దొరకలేదు, అయినా నీ మాట చొప్పున వలవేత్తుమని ఆయనతో చెప్పాను.
అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను.
చాలు. దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇక్కడ సీమోను పేతురు అనే అతను ఒక అతను ఉన్నాడు. ఈయన ఏం చేశాడంటే యేసు ప్రభు సముద్రం ఒడ్డున సువార్త చెబుతున్న సమయంలో రాత్రి వేళ చేపలు పడటానికి వెళ్ళాడు. ఎవరు? ఈ సీమోను అనే వ్యక్తి వెళ్ళిపోయి రాత్రంతా ప్రయాసపడ్డాడు, కానీ ఒక్క చేప కూడా దొరకలా. దొరకనప్పుడు యేసు ప్రభు ఆ ధోనిని చూసి వాళ్ళు వలలు దులుపుకుంటున్నప్పుడు యేసు ప్రభు అక్కడ పోయానడయ్యా, ధోనిని ఒకరు లోనకు నడిపించండి అన్నాడు. నడిపించిన తర్వాత యేసు ప్రభు వారితో మాట్లాడుతున్న మాట ఏమనంటే, అయ్యా మీ వలలేయండి అంటున్నప్పుడు వాళ్ళు అంటున్నారు, ప్రభువా మేము రాత్రంతా ప్రయాసపడ్డాము. చెప్పండి, ఎప్పుడంట? రాత్రంతా ప్రయాసపడ్డాము, ఒక్క చేప కూడా మాకు దొరకలేదు. ఈ రోజున నేనెంతో కష్టపడుతున్నాను, నేను ఏదేదో చేస్తున్నాను, నా జీవితంలో ఏమీ మిగలట్లేదని నిరాశలో ఉన్న ప్రియ సహోదరి సహోదరా, ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, దేవుని మాట నీ పరిస్థితులను మార్చేది. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే వాళ్ళ దగ్గర వలలున్నాయి, చేపలు పట్టే జ్ఞానం ఉన్నది, కానీ ఒక్క చేప కూడా ఈ రోజున చాలామంది కృంగిపోతున్నారు. అయ్యా మాకు ఇంత జ్ఞానం ఉంది, మేము ఇది చేయగలం, కానీ ఎందుకో మాకు కలుసుబాటు రావట్లేదు. వీళ్ళు అంటున్నారు, నా ఏలినవాడా మేము రాత్రంతా ప్రయాసపడ్డామయ్యా, కానీ మా ప్రయాసకు ఒక్క చేప కూడా దొరకలేదు అని ఇక్కడ మాట్లాడుతూ ఏమంటున్నారంటే, అయినా నీ మాట, చెప్పండి ఎవరి మాట అంట? దేవుని మాట నీ జీవితాన్ని మార్చగలిగింది, నీ పరిస్థితులను మార్చగలిగింది, నీ భవిష్యత్తును మార్చగలిగింది, నీకున్న సమస్యలను తీసివేయగలిగింది దేవుని యొక్క మాట మాత్రమే. ఇక్కడ అంటున్న మాట దయా, మా మాటలు కాదు, మా జ్ఞానము కాదు, మా తెలివి కాదు, మా పద్ధతులు కాదయ్యా, నీ మాట చొప్పున. చెప్పండి ఎవరి మాట అంట? దేవుని యొక్క మాట. ప్రియ సహోదరి సహోదరా, ఈ మాటలు వింటున్న దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో ఇంతకాలం మనుషుల మాటలను బట్టి చేసి నష్టపోయేవేమో, ఈ దినం దేవుడు అంటున్నాడు, ఇదిగో దేవుని మాట ప్రకారం నువ్వు చేస్తే నీ జీవితంలో జయం కలిగింది. వీళ్ళు అంటున్నారయ్యా, అయినా నీ మాట చొప్పునని వల వేసినప్పుడు అంట వలలో విస్తారమైన చేపలు పట్టారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారి జీవితంలో చూడాలన్ని చేపలు, ఆశ్చర్యకరమైన చేపలు పట్టారు. కారణం ఏంటో తెలుసా? దేవుని యొక్క మాట నీ బ్రతుకును మార్చేది, దేవుని యొక్క మాట నీ పరిస్థితులను మార్చేది. కాబట్టి ఇదిను నీ పరిస్థితులను మార్చగలిగింది ఏందయ్యా అంటే నీ జ్ఞానం కాదు, నీ కులం కాదు, నీకున్న లేకపోతే ఆస్తిపాస్తులు కాదు, కానీ నీ పరిస్థితిని మార్చగలిగింది ఏందయ్యా అంటే దేవుని మాట మాత్రమే. ఇక్కడ అంటున్నారు, అయినా నీ మాట అయ్యా, మనుషుల మాటలు విని నష్టపోయింది చాలు, ఈరోజు నువ్వెవరి మాట వినాలయ్యా అంటే దేవుని మాట వినాలా. చూడండి, ఇక్కడ అంటున్నాడు, ఈ దేవుని మాట ఏమై ఉందయ్యా అంటే కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన అరవై ఐదో వాక్యం చదువుకుందాం. నూట పంతొమ్మిది అరవై ఐదు.
యెహోవా నీ మాట చొప్పున నీ సేవకునికి నీవు మేలు చేసి ఉన్నావు.
యెహోవా నీ మాట చొప్పున నీ సేవకునికి చాలండి. దేవుని మాట మేలు చేసిద్ది. చెప్పండి ఏమన్నంట? దేవుని యొక్క మాట మేలు చేసేదిగా ఉంటుంది. మనుషుల మాటలు నిన్ను గాయపరిచి ఉండొచ్చు, మనుషుల మాటలను బట్టి నువ్వు నష్టపోయి ఉండొచ్చు, మనుషుల మాటలు విని నువ్వు వేదన చెంది ఉండొచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు ఈ దినం నీతో మాట్లాడుతున్న మాట ఏందో తెలుసా? దేవుని మాట వింటే దేవుని మాట నీకు మేలు చేసిద్దంట. ఏం చేసిద్ది? దేవుని మాట నీకు మేలు చేసిద్ది. నీ జీవితంలో మేలు కలగాలి అంటే నువ్వు దేవుని మాటకు లోబడు. దేవుని మాట మనకు మేలు చేసిద్ది. దేవుని మాటకు నువ్వు విధేయత చూపించినప్పుడు చూడండి, వారు రాత్రి అంతా ప్రయాసపడ్డారు, కానీ అయ్యో దుఃఖంలో ఉన్న వారి దగ్గరికి యేసు ప్రభు అంటున్నాడు, అయ్యా వలలయ్య అన్నప్పుడు నీ మాట ప్రభు, ఆ దేవుని యొక్క మాట ఎసుంటిదో తెలుసా? అది మేలు చేసే మాట. చెప్పండి, ఎసుంటిదంట? మనుషుల యొక్క మాటలు ఎట్లా ఉంటాయి తెలుసా? ఎట్లా ఉంటాయి అంటే మనల్ని గాయపరిచేగా ఉంటున్నాయి. మనుషుల మాటలు మనకు దుఃఖాన్ని కలిగించేగా ఉంటున్నాయి. మనుషుల మాటలు మనకు వేదన కలుగు చేసేగా ఉంటున్నాయి. కానీ దేవుని మాట ఎట్లా ఉంటుందయ్యా అంటే అది మేలు చేసేదిగా ఉంటుంది. మొట్టమొదట దేవుని యొక్క మాట మేలు చేసిద్ది. తర్వాత కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే లూకా సువార్త రెండు ఇరవై తొమ్మిదో వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే ఇక్కడ దేవుని మాట ఏం చేసిద్ది? దేవుని మాట నీ పరిస్థితుల్లో చేసే కార్యాలు ఏంటో తెలుసా?
నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు.
నాదా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో చాలండి. దేవుని యొక్క మాట నీకు సమాధానం ఇచ్చిద్ది. నీ మాట చొప్పున నీ మాట ఏం చేసిద్ది? దేవుని మాట ఏం చేసిద్ది తెలుసా? నీ బ్రతుకును మార్చిద్ది, నీ స్థితిగతులను మార్చిద్ది, నీ జీవితంలో ఉన్న ప్రతి శాపాన్ని దూరపరిచి నీకు ఆశీర్వాదాన్ని తీసుకొస్తే, దేవుని మాట నీకు మేలుని తీసుకొస్తే, రెండోది దేవుని మాట ఏం చేసింది తెలుసా? దేవుని మాట అంట నీకు సమాధానం ఇచ్చిద్దంట. మైకిల్ విజయ్ కుమార్ గారు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ క్రాంతి అనే అతను ఇంటర్వ్యూ చేస్తూ అడుగుతున్నాడు, అయ్యా ఇదిగో నువ్వు బాంబులు పెట్టి అనేక మందిని చంపావు కదా, మరి ఏంటి అంటే ఇదిగో అన్నీ ఉన్నాయి, నాకు రాజకీయం ఉంది, డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ యా నా హృదయంలో సమాధానం లేదు. సమాధానం ఇచ్చింది యేసు ప్రభు మాత్రమే. సమాధానం ఇవ్వగలిగిన దేవుడు ఆయన. ఆ దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు, ఆ దేవునికి మనం మన హృదయాలు మనం సమర్పించినప్పుడు ప్రభు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఈ దినం నువ్వు ఎవరి మాట వినాలో తెలుసా? దేవుని మాట వినటానికి ఇష్టపడు. మనుషుల మాటలు మనల్ని గాయపరుస్తూ ఉంటే దేవుని మాటలంట మనల్ని ఏం చేస్తాయి అంటే సమాధానం ఇస్తాయి. చెప్పండి, మనుషుల మాటలేమో మన జీవితాల్లో సమాధానం లేకుండా చేస్తూ ఉంటాయి. దేవుని మాటలు ఏం చేస్తాయి? మనకు సమాధానం ఇస్తాయి. కాబట్టి బైబిల్లో కూడా ఒక చక్కని మాట ఉంది. యేసుక్రీస్తు ఈ భూమి మీద పుట్టినప్పుడు పరలోకం నుంచి దేవదూతలు వచ్చి పాట పాడుతున్నాయి, సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమయు, ఆయన ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం. దేవుని గుర్తెరిగిన బిడ్డలు, దేవుని కలిగి జీవిస్తున్న బిడ్డలకు సమాధానం. దేవుడు సమాధానం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ఈరోజు నీ జీవితంలో దేవుడు ఏం చేయాలని ఇష్టపడుతున్నాడు? దేవుని యొక్క మాట నీ పరిస్థితులు మార్చేది ఎట్లా ఉంది అంటే, మొట్టమొదట దేవుని యొక్క మాట నీకేం చేసేదిగా ఉందయ్యా అంటే చెప్పండి, నీకు మేలు చేసేదిగా ఉంది. రెండోది, దేవుని మాట నీకు సమాధానం ఇచ్చేదిగా ఉంది. తర్వాత అంటున్నాడు కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో కీర్తన నలభై ఒకటో వాక్యం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో, యెహోవా నీ కనికరము నా యొద్దకు రానిమ్ము, నీ మాట చొప్పున నీ రక్షణ.
యెహోవా, నీ కనికరమును నా యొద్దకు రానిమ్ము, నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము.
చాలండి, దేవుని యొక్క మాట నిన్ను రక్షించిద్ది. నిజమే, ఒక స్త్రీని, పాపాత్మైన స్త్రీని రాళ్లతో కొట్టుకుంటూ తరుముకుంటూ వస్తున్నారు అనేకులు. ఆ చూడండి, ఆమెను చంపటానికి చంపటానికి పాపం చేసిన చంపటానికి వస్తున్నప్పుడు యేసయ్య ఒక్క మాటతోనే, యేసయ్య మాటలో ఆమె రక్షింపబడింది. ఈరోజు ఎన్నో పరిస్థితులు నిన్ను తరుముతున్నాయా? ఎన్నెన్నోట్లను బట్టి నువ్వు తరమబడుతున్నావా? ఇదిగో దేవుని యొక్క వాక్యం ఈ దినం ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఏమని మాట్లాడుతున్నాడయ్యా అంటే, దేవుని యొక్క మాట అంట నిన్ను రక్షించిద్దంట. శత్రువుల చేతి నుంచి, ఆ తర్వాత మనల్ని ద్వేషించే వారి చేతి నుంచి, మనకు హాని చేసేవారి చేతుల నుంచి, మనల్ని తరిమే వారి స్థితి నుంచి, ప్రతి పరిస్థితి నుంచి కూడా మనుషులు ఎవ్వరు మనల్ని రక్షించలేరు. కానీ దేవుడు అంట మనల్ని ఏం చేస్తాడయ్యా అంటే రక్షించేవాడుగా ఉంటున్నాడు. దేవుడు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, మొట్టమొదట ఆయన మేలు చేసే దేవుడు ఆయన మాట, రెండోది ఆయన మాట నీకు సమాధానం ఇచ్చిద్ది, మూడోది ఆయన మాట నిన్ను రక్షిస్తూ వచ్చిద్ది. తర్వాత అంటున్నాడు కదా, ఏమన్నా కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై ఆరో వాక్యం చదువుకుందాం. నూట పంతొమ్మిది, నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప.
నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక.
చాలండి, దేవుని మాటలో ఏముందో తెలుసా? కృప ఉంది. దేవుని మాట, ఈ కృప ఏం చేసిందో తెలుసా? నీ స్థితిగతులను మార్చగలిగింది కృప, నీ పరిస్థితులను మార్చగలిగింది కృప, నీ జీవితంలో గొప్ప దీవెనలు తీసుకురాగలిగింది దేవుని యొక్క కృప. వాళ్ళు రాత్రంతా ప్రయాసపడ్డారు. అయినా అంటున్నారు, అయ్యా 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 మా ప్రయాసలో వ్యర్థమైపోయింది, మాకేమీ దొరకలేదయ్యా, అయినా నీ మాట, దేవుని యొక్క మాటలో కృప దొరుకుతూ ఉంది. ఈ కృప ఏం చేస్తుందంటే యోగ్యత లేని మనకు యోగ్యతనిస్తుంది. ఈ కృప ఏం చేస్తూ ఉందంటే దూరస్తులుగా ఉన్న మనలను తండ్రికి సమీపస్తులుగా చేస్తూ ఉంది. ఈ కృప ఏం చేస్తూ ఉంది అంటే పడిపోయిన స్థితిలో ఉన్న మనలను నిలబెట్టేదిగా ఉంటుంది. ఈ కృప ఏం చేస్తూ ఉన్నది అంటే అనేకులు మనం చూసి హేళన చేస్తున్నారే, హేళన చేసేవారు ఎదుట మనలను గనులుగా నిలబెడుతుంది ఈ కృప. కాబట్టి దేవుని మాట వింటే నీకేం కలిగిద్ది అంటే కృప దొరికిద్ది. చెప్పండి, ఏం దొరికిద్దంట? కృప దొరికిద్ది. తర్వాత ఇక్కడ అంటున్న మాట ఏమన్నంటే కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో కీర్తన నూట డెబ్బై వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే, నా విన్నపము నీ సన్నిధికి చేరనిమ్ము, నీవిచ్చిన మాట చొప్పున.
నా విన్నపము నీ సన్నిధిని చేరనిమ్ము, నీవిచ్చిన మాట చొప్పున నన్ను విడిపింపుము.
అదండి దేవుని మాట నిన్ను విడిపించింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇదను దేవుని యొక్క వాక్యం వింటున్నా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమన్నాడు తెలుసా? ఏ బంధకాలైతే నిన్ను బంధించి ఉన్నాయో, దేని ద్వారా నువ్వు బంధింపబడ్డావో, ఈ బంధకాల నుంచి నేను బయటికి రాలేను, ఈ ఒబ్బిలో నుంచి నేను బయటికి రాలేను, నువ్వు కృంగిపోతున్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, దేవుడు నీతో ఏమని మాట్లాడుతున్నాడు తెలుసా? ఆయన మాట నిన్ను విడిపించేదిగా ఉంటుంది. మనుషులు ఎవ్వరు నిన్ను విడిపించలేకపోవచ్చు, మనుషులు చేతులు ఎత్తేసి ఉండొచ్చు, మనుషులు మా వల్ల కాదని ఉండొచ్చు, కానీ ఈ ప్రభు ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో నేను నిన్ను విడిపిస్తాను. ఆయన మాటలో శక్తి ఉన్నది, ఆయన మాటలో జీవం ఉన్నది. ఆ మాట ఏం చేస్తుంది అంటే అది సింహాల బోను లాంటిదైనా కావచ్చు, అది అగ్నిగుండం లాంటిదైనా కావచ్చు, అది ఏదన్నా కానివ్వండి, ఆయన మాట పలికితే అగ్నిబలము చల్లారిపోయింది. ఆయన మాట పలికితే సింహపు నోళ్లు మూయబడిని. ఆయన మాట్లాడితే సముద్రము నిర్మలమైపోయింది. ఈ రోజున సముద్రం లాంటి శ్రమలు, అలలాంటి శ్రమలు నీ మీద కొడుతున్నాయా? ఇదిగో ప్రభు అంటున్నాడు, నా మాట ద్వారా నేను నిన్ను రక్షిస్తా. దేవుని మాటకు నువ్వు లోబడితే దేవుని మాట నిన్ను రక్షించేదిగా ఉంటుంది, దేవుని మాట నీకు సహాయం చేసేదిగా ఉంటుంది. తర్వాత కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ దేవుని మాట ఎట్లా ఉంటుందయ్యా అంటే మనం చూసినట్లయితే ఇక్కడ అంటున్నాడు కదా, ఏమంటే కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన నూట పదహారు వాక్యం చదువుకుందాం. నూట పంతొమ్మిది నూట పదహారు వాక్యం కానీ చదువుకున్నాం.
నేను బ్రతుకునట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకొనుము.
నేను బ్రతుకునట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకు. అయ్యా, దేవుని యొక్క మాటలు నిన్ను ఆదుకుంటాయి. ప్రియ సహోదరి సహోదరా, మనుషుల మాటలు నిన్ను కృంగదీస్తున్నాయా? మనుషుల మాటలు నిన్ను గాయపరుస్తున్నాయా? మనుషుల మాటలు నిన్ను దుఃఖానికి గురి చేస్తున్నాయా? మనుషుల మాటలు నిన్ను గుచ్చుతూ ఉన్నాయా? అయితే దేవుడు మాట్లాడుతున్న మాట ఏమన్నాడు తెలుసా? దేవుని యొక్క మాట నీ పరిస్థితిని ఎందుకు మార్చిద్దయ్యా అంటే ఆయన మాటలో ఆదరణ ఉన్నది. అందరూ పాపి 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 అంటా ఉంటే అమ్మా అంటున్నాడు. ఆయన మాటలో ఎంత ఆదరణ ఉంది, ఆయన మాటలో ఎంత దీవెన ఉంది. ఈ రోజున ఆ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమన్నాడు తెలుసా? ఆయన మాట అంట నిన్నేం చేసిద్దయ్యా అంటే ఆదరించేదిగా ఉంటుంది. దేవుని మాటలు నిన్ను ఆదరిస్తాయి. ఏ పరిస్థితిలో ఈరోజు ఉన్నావో, ఆదరణ లేక ఉన్నదా ఉన్నావేమో, కృంగిపోతున్నావేమో, బాధపడుతున్నావేమో, ఏంటి నాకు ఈ పరిస్థితులని నలిగిపోతున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏమంటున్నాడయ్యా అంటే, నేను నిన్ను ఆదుకుంటా, నేను నిన్ను ఆదరిస్తా. దేవుని యొక్క మాట మనల్ని ఏం చేసిద్దంట? ఆదరించింది. మనుషులు ఏం చేస్తారంటే ఆ గాసేపు ఆదరిస్తారు, తర్వాత మీరెవరో మేమెవరో అన్నట్టుగా ఉంటారు. కానీ ఈ దేవుని మాట మనల్ని ఆదరించేదిగా ఉంది. ఈ దేవుని మాట మనకు సహాయం చేసేదిగా ఉంటుంది. ఈ ఆదరించే దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు చివరిగా మనం చూసినట్లయితే ఇదేనో దేవుని యొక్క మాట అంట. కీర్తన గ్రంథము చూడండి ఏమంటున్నాడు అంటే నూట పంతొమ్మిదో కీర్తన నూట యాభై నాలుగో వాక్యం చదువుకుందాం.
నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపుము.
నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికించు. దేవుని యొక్క మాట అంట మనల్ని బ్రతికించిద్దంట. దేవుని మాట ఏం చేసింది? మనల్ని బ్రతికించింది. మనుషుల మాట అంటారు అందరూ, ఇదిగో నీకు అందరు శత్రువులే కదా, ఈ బ్రతికెందుకు బ్రతికే చనిపోరాదా అని మనుషులు అంటా ఉంటే దేవుడు అంటున్నాడు దేవుని మాట అంట మనల్ని బ్రతికించిందంట. అందుకే ఈరోజు నీ పరిస్థితిని మార్చగలిగింది దేవుని మాట, గుర్తుపెట్టుకో. ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరా సహోదరి, ప్రభు నీతో అంటున్నాడు, ఇదిగో నీ మాట, ఇదిగో నీ బ్రతుకును మార్చేది దేవుని మాటలే. మనుషులు మాటలు అంటున్నాయి, ఎందుకు ఎంతమంది శత్రువులు అయ్యారు కదా, ఎందుకు ఈ బ్రతుకు చనిపోరాదా, ఎందుకు ఇదిగో ఈ బలహీనత, ఈ అప్పులు, ఈ సమస్యలు, ఈ రోగాలు ఇవన్నీ నిన్ను వెంబడిస్తున్నాయి కదా, ఎందుకు చనిపోరాదా అని మనుషులు మాట్లాడుతుంటే దేవుడు అంటున్నాడు, నేను నిన్ను బ్రతికిస్తా. అది దావీదు అన్నాడు, అయ్యా నా బాధల్లో నీ వాక్యం నాకేమిచ్చింది? నెమ్మదినిచ్చింది. నిజమే, దేవుని మాట నీకు నెమ్మదినిచ్చింది, దేవుని మాట నీకు మేలు చేసిద్ది, దేవుని మాట నీకు జీవాన్ని ఇచ్చిద్ది. ఆ మాటకు మనం లోబడినప్పుడు, ఆ మాటకు మనం విధేయులమైనప్పుడు ఆ మాట మన జీవితంలో కార్యాలు చేసేదిగా ఉంటుంది. నిజమే, ఈరోజు ఇంతకాలం మనుషుల మాటలు విని నష్టపోయావేమో, రాత్రంతా ప్రయాసపడుతున్నా నీ ప్రయాస తగిన ప్రతిఫలం లేక నువ్వు కృంగిపోతున్నావేమో, అయ్యో ఎంతో ప్రయాసపడ్డావు. సీమోను పేతురు అంటున్నాడయ్యా, రాత్రంతా ప్రయాసపడ్డానయ్యా, నా జీవితంలో ఏమీ లేదు. కానీ యేసుప్రభు అంటున్నాడు, వలై ఇప్పుడు అంటున్నాడు, అయ్యా నీ మాట చొప్పున. ఎవరి మాట అంట? దేవుని మాట. మనుషుల మాటలు చాలు ఇంక మన జీవితాల్లో. మనుషుల మాటలు విని, స్నేహితుల మాటలు విని, అందరి మాటలు విని నష్టపోయింది చాలు. ఈరోజు దేవుని మాటకు నువ్వు లోబడు. ప్రభువా నీ మాట వింటానయ్యాను. ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యం చేయటానికి ఇష్టపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరా, ఈ మాటలు విన్న నీవు అనేకులు మాటల చేత నువ్వు నష్టపోయావేమో. ఈ దినం దేవుని మాట వినటానికి ఇష్టపడు. నువ్వు ఉన్న స్థలంలో ప్రార్థన చేయి. ప్రభు నీతో అంటున్నాడు, ఇదిగో ఆయన మాట నీ బ్రతుకును నీ స్థితిని మార్చగలిగింది, శక్తి కలిగింది. ఆ మాటల ద్వారా ప్రభు నిన్ను బలపరచునుగాక. ఆ విధంగా ప్రభు నిన్ను ఆదరించునుగాక. ఆ విధంగా ఈ దినమంతా కూడా ఆయన మాటల ద్వారా నీకు మేలు, సమాధానము, నెమ్మదిని అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీ పరిశుద్ధ పాదములు కొందనాలు చెల్లిస్తున్నావయ్యా. ఎంతమంది మాటలు వింటున్నారో, ఎంతమంది ప్రార్థనలు ఏకీభించారో నాయన, ఎంతో ప్రయాసపడుతున్నాం. మా జీవితాల్లో మేలు లేదు, మా జీవితంలో సమాధానం లేదు, మా జీవితంలో అంతా నష్టమే అని బాధపడుతున్న వారితో నాయన ఇదేనో మీరు మాట్లాడారయ్యా. నిజమే, నీ మాట మా స్థితులను మా గతులను మార్చగలిగింది, శక్తి కలిగింది నాయన. నీ మాటలో జీవమున్నదయ్యా. ఎంతమంది ఈ మాటలు విని నాయన, అయ్యా నా బ్రతుకును మార్చు, నా స్థితులను మార్చండి, నీ మాటను పంపించండి అని ప్రార్థనలో ఏకీభిస్తున్నారో వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి. నీ సాక్షులుగా నిన్ను ఘనపరిచేవారుగా, నిన్ను మహింపరిచేవారుగా వారు ఉండటానికి సహాయం దయచేయండి అయ్యా. వాక్యం పది బిడ్డ హృదయాల్లో ఫలించినట్లుగా వాక్యానుసారంగా బిడ్డలు బ్రతకటానికి సహాయం దయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఈ దినమంతా దేవుడు తన మాటలతో నీకు సమాధానం ఇచ్చి సమాధానముతో నిన్ను నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్.